హాయ్ హలో అండి, welcome to our channel. ఇవాళ వచ్చేసి మనము కాకరకాయ కారపొడి ఎలా చేసుకుందామో చూద్దాం రండి. చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. డైలీ అన్నం తినేటప్పుడు ఒక ముద్దలో కలుపుకొని తింటే మనకి హెల్త్కి కూడా మంచిది కాకరకాయ. చిన్నపిల్లలకు కూడా మనం స్పైసెస్ కొంచెం తక్కువ వేసుకొని చేసుకుంటే చిన్నపిల్లలకు కూడా పెట్టొచ్చు. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. చూద్దాం రండి ఎలా చేద్దామో. దానికోసం మనం ఫస్ట్ కాకరకాయలు తీసుకొని నీట్గా పైన లైట్గా చెక్కు తీసుకోవాలి, ఎక్కువ తీసుకోకూడదు. తీసేసుకొని నీట్గా వాష్ చేసేసుకొని ఇట్లా రౌండ్గా చక్రాల్లా కట్ చేసుకోవాలి. మరీ పెద్దగా మరీ లావు సన్నగా అవసరం లేదు, కొంచెం లావు ఉన్న పర సరిపోతుంది. వాటిని ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయ్యేలోపు మనం కారపొడి కావాల్సిన మసాలా ఏమంటుందో ఇవన్నీ తీసుకోవాలన్నమాట. ఎండుమిర్చి, కరివేపాకు, నువ్వులు, కొబ్బరి, ఎల్లుల్లిపాయలు, చింతపండు కొంచెము, ధనియాలు, మినప్పప్పు, పచ్చెనగపప్పు, మెంతులు కొంచెము, ఇవన్నీ. ఈలోపు కాకరకాయలు ఏగిపోయి ఫ్రై అయిపోతాయి. అవి తీసేసి సపరేట్ చేసేసి పక్కన పెట్టేసి చల్లారనివ్వాలి. ఈలోపు మనము ప్యాన్లో కొంచెం ఆయిల్ తీసేసి కొంచెం ఆయిల్ వేసేసి కొంచెం ఆయిల్ ఉంచుకొని అందులోనే ఇవి ఇందాక చూపించిన ఏవైతే పప్పులు అవన్నీ ఉన్నాయో అవన్నీ వేసేసుకోవాలి. వేసేసుకొని ఇంకా ఒక ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకొని నీట్గా ఫ్రై చేసేసుకోవాలి. ఎండు కొబ్బరి సన్నగా కట్ చేసుకొని వేసుకుంటే మిక్సీ పట్టేటప్పుడు మనకి ముక్కలు తగలకుండా ఉంటుంది, కొంచెం లైట్గా అట్లా. ఇలాగా అన్నీ గోల్డెన్ బ్రౌన్ వచ్చిన దాకా, పచ్చి వాసన పోయిన దాకా ఫ్రై చేసుకోవాలి. లాస్ట్లో ఇంకా స్టవ్ ఆపేసి నువ్వులు, కరివేపాకు, వెల్లుల్లిపాయలు వేసేసి వేసేస్తే ఆ వేడికే అవి మగ్గిపోతాయి. మరి ఎక్కువసేపు కూడా వేగనవసరం లేదు. ఇంకా అలా కలుపుతుంటే వేడికి మాడకుండా ఉంటాయి. దాని తర్వాత ఇవి కూడా ఒక టెన్ మినిట్స్ అట్లా చల్లారనిచ్చి ఇంకా నెక్స్ట్ మనము మిక్సీ పట్టుకోవడమే. ఈ ఈ పచ్చడికి కొంచెము ఆయిల్ ఎక్కువ తీ ఎక్కువే ఉన్నట్టు ఉంటుంది, ఎందుకంటే కాకరకాయలు వేపుతాం కదా, అవి కొంచెము ఆయిల్ పట్టుకున్నట్టు ఉంటుంది. ఇంకా మనం టేస్ట్కి తగినంత సాల్ట్ వేసేసి మిక్స్ ఫస్ట్ ఇవి పచ్చిమిర్చి, ఎండుమిర్చి ఇవన్నీ ఉన్నాయి కదా, అవి మిక్సీ పట్టుకోవాలి. లాస్ట్లో కాకరకాయ వేసి జస్ట్ పల్స్ మోడ్లో జస్ట్ అట్లా పట్టుకుంటే మన వేడి వేడి మన టేస్టీ టేస్టీ కాకరకాయ కారం రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా చాలా టేస్టీగా చాలా మంచిది. ఇంకా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి కదా, ఒకసారి ట్రై చేయండి. షుగర్ పేషెంట్స్కి చాలా మంచిది కదా, ట్రై చేయండి.